టైం లేదనుకున్నప్పుడు ఇలా ఎగ్ బుజ్జి చేసేసుకోండి. చాలా తొందరగా చాలా టేస్టీగా తినేయచ్చు. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది రైస్కైనా చపాతీకైనా కానీ. కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అలాగే ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువ వేసేసుకోండి. అంటే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా బ్రౌన్ కలర్ అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతకి ఎక్కువ క్వాంటిటీలో టమాటా పళ్ళను కూడా ఒక కప్పు మైన్ వేసేసి ఇలా ఆయిల్లో ఒక్క మూడు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోండి మీడియం మంట మీద. ఇప్పుడు గరం మసాలా పొడి, కారము, సాల్ట్, మెంతి పొడి, పసుపు వేసేసుకొని ఇంతే, ఇంకా ఇంతకు మించి ఏ మసాలా అవసరం లేదు. ఇవన్నీ ఒక్క నిమిషం వేగిన తర్వాతకి చిన్న గ్లాసు వాటర్ పోసి ఉడకనివ్వండి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఎగ్గుని ఇలా ఒక నాలుగు ఎగ్స్ని పలగొట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఈ విధంగా రెడీ చేసేసుకొని ఇలా మనం ఉడుకుతున్న మసాలా కర్రీలో వేసేసుకొని చివరిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గిచ్చేసినామంటే ఎగ్ బుజ్జి రెడీ అండి. రైస్కైనా చపాతీ రోటీస్కి ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ.